హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆరవ తరగతి కమలము అనేటువంటి second language Telugu Telangana government చూస్తూ ఉన్నాము. పాఠం బొమ్మలో ఏమేమి కనిపిస్తున్నాయి వాటిని గురించి చెప్పండి. ఇక్కడ వచ్చేసి పాఠం బొమ్మలో వచ్చేసి కొండలు, పక్షులు, సూర్యుడు, నది, నది లోపల కమలాలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. కమలము ఏ రంగులో ఉంటుంది? మరికొన్ని రంగురంగుల పూల పేర్లు చెప్పండి. కమలము అనేటువంటిది ఎరుపు లేదా గులాబీ రంగులో ఉంటుంది. తర్వాత వచ్చేసి చామంతి, బంతి, మల్లె, డిసెంబరాలు, కనకాంబరాలు, ముద్ద మందారము, ఈ విధమైనటువంటి రంగురంగుల పూల పేర్లు అనమాట. తర్వాత గేయములో కమలం పదాన్ని గుర్తించి గోళం చుట్టండి. మా ఊరిలో మా ఊరి చెరువులో విరిసింది కమలం, సూర్యుని రాకతో మురిసింది కమలం, తన రేకులను విప్పి రెక్కలను రేకులను విప్పి మెరిసింది కమలం. క్రింది బొమ్మను చూడండి, పదాన్ని చదవండి, అక్షరాలు చదవండి. క మ లం కమలం అనేటువంటిది. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది అక్షరాలను చదవండి. రా మా క ల ం అనేటువంటిది ఇచ్చినారు. కింద వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని ఇవ్వడం జరిగింది నంబర్లు. ఒకటవ అక్షరం ఏమిటి? రా. రెండవ అక్షరం ఏంటి? మా. మూడవ అక్షరం ఏంటి? కా. నాలుగవ అక్షరం ఏంటి? లా. సరే, మూడు నాలుగు కలిపి చదివినట్లయితే కలిపి చదవండి కళ. రెండు ఒకటి అక్షరాలను కలిపి చదవండి మరా. తర్వాత వచ్చేసి నాలుగు ఐదు మూడు అక్షరాలని కలిపి చదవండి లంక. రెండు ఒకటి మూడు అక్షరాలు కలిపి చదవండి మరక. తర్వాత క్రింది పదాలను చదవండి. ఇక్కడ ఉన్నటువంటి పదాలు చూడండి. అర, అల, కల, రమ, అమల, కమల, కలం, లంక, కరం, కరం, రకం, మరక, అలక, వంక, కలకల, అంకం, కమలం. తర్వాత వచ్చేసి ఇక్కడ గుణింతం చూడండి. క, కా, కి, కీ, కు, కు, కృ, కె, ఖే, కై, కో, కో, కౌ, కం, కహ. తర్వాత వచ్చేసి ఈ విధంగా రెండు సార్లు లేదా మూడు సార్లు రాసి చూడండి. తర్వాత వచ్చేసి కొన్ని పదాలు చూద్దాము. ఇవి వచ్చేసి కాపీ రైటింగ్ పదాలు. కలం, మరక, కమలం. ఈ విధంగా కాపీ రైటింగ్ బుక్ వచ్చేసి రెండు లైన్ల బుక్లో మీరు రాసి చూడండి ఐదు సార్లు. తర్వాత వచ్చేసి క్రింది అక్షరాలను వచ్చేసి గీతల మధ్యలో రాయండి. క, మ, లం కమలం వచ్చేసి మధ్యలో రాయండి. తర్వాత వచ్చేసి క్రింది అక్షరాలను చుక్కలు కలుపుతూ రాయండి. ఆ యొక్క అక్షరాలకు వచ్చేసి చుక్కలు కలుపుతూ రాయండి. క్రింది బొమ్మను చూడండి, గీ మీరు గీయండి, రంగులు వేయండి. ఇక్కడ వచ్చేసి పేరు రాయండి. ఈ యొక్క బొమ్మను వచ్చేసి గీసి అదేవిధంగా గీసి ఆ యొక్క రంగు అనేటువంటిది వేయండి. కమలము.